తులసి నరేష్ ఇద్దరూ కూడా గదిలోకి వెళ్ళి ఖుషి పాప గురించి మాట్లాడుకుంటారు. తులసి పెళ్లి తర్వాత ఖుషి పాప నాతో ఉండడానికి ఒప్పుకుంటేనే పెళ్లికి ఒప్పుకుంటానని నరేష్కి చెప్పడంతో నరేష్ కూడా అందుకు అంగీకరిస్తాడు. దాంతో తులసి చాలా సంతోషపడుతుంది. ఇద్దరు గదిలో నుండి బయటకు వస్తారు. అప్పుడు నరేష్ లక్ష్మీ శ్రీనివాస్ వాళ్ళతో మీ అమ్మాయి నన్ను ఒకటే అడిగింది, ఖుషి పాప గురించి అడిగింది, అందుకు నేను కూడా ఒప్పుకున్నాను. మీ అమ్మాయి నాకు చాలా నచ్చింది, పెళ్ళికి నేను ఓకే చెప్తున్నానని అంటూ ఉంటాడు. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది, అమ్మాయికి అబ్బాయి నచ్చిందా అని చెప్పి తులసి వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి నాకు కూడా పెళ్ళి ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటుంది. గుమ్మం దగ్గరికి వచ్చి సిద్ధు ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. తులసి పెళ్ళికి ఓకే చెప్పడంతో సిద్ధు కన్నీళ్లు పెట్టుకుంటూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో ఖుషి సిద్ధు వైపు అలాగే చూస్తూ ఉంటుంది. సిద్ధు తిరిగి ఇంటికి వస్తాడు. ఇకప్పుడు బస్వరాజు అదిగో సిద్ధు వచ్చేశాడు అని చెప్పి అంటూ ఉంటే కనిష్క స్వీట్తో సిద్ధుకి ఎదురుపడుతూ హాయ్ సిద్ధు అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. సిద్ధు ఏమి పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోతాడు. దాంతో కనిష్క సిద్ధు ఏంటి పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను వెళ్ళి చూసొస్తానంటూ బస్వరాజు గదిలోకి వస్తాడు. సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రే సిద్ధు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసా, ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పి అంటూ ఉంటే ఏం జరుగుతుందని సిద్ధు అంటాడు. ఈరోజు కనిష్కకి నీకు ఎంగేజ్మెంట్ అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు తులసి పెళ్ళికి ఓకే చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి తులసి మీద కోపంతో తులసి వేరే పెళ్ళికి ఒప్పుకుందని సిద్ధు కూడా కనిష్కతో పెళ్ళికి ఒప్పుకుంటాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.